స్వాతంత్ర దినోత్సవంగా జరుపుకుంటున్న నేపథ్యంలో ఆగస్టు పద్నాలుగు దేశ విభజనకు సంబంధించి ఏదైతే ఆనాటి సంఘటనలు జరిగినాయో దానికి సంబంధించి విభజన విభీషిక స్మృతి దివస్ పేరుతో, దేశ విభజన భయానక స్మారక దినం అనే పేరుతో ఇవాళ కేంద్ర ప్రభుత్వమే గత మూడు సంవత్సరాలుగా ఆగస్టు పద్నాలుగుని ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఆ నేపథ్యంలో ఇవాళ మన తూర్పుగోదావరి జిల్లాలో కూడా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన తూర్పుగోదావరి జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు బొమ్మల దత్తు గారికి, కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న సీనియర్ బీజేపీ నాయకులు, జాతీయ కార్యవర్గ సభ్యులు సోము వీర్రాజు గారికి, రామకృష్ణ గారికి, చౌదరి గారికి, మిగిలిన పెద్దలకు, వేదిక ముందున్న భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ఇవాళ అనేక సందర్భాల్లో అనేక మంది పెద్దలు చెప్పారు, ఎక్కడైనా ఒక సంతోషకరమైన సమయం ఉంది అంటే, సంతోషకరమైన కార్యక్రమం ఉందంటే దానికి ఎంతోమంది త్యాగాల ఫలితంగా వారి స్మృతులు మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది, వారి త్యాగాలను మననం చేసుకోవాల్సిన అవసరం ఉంది అనే విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా అనేక మంది పెద్దలు, అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు లాంటి పెద్దలు కూడా ఆ విషయాన్ని స్పష్టంగా చెప్పడం జరిగింది. అటువంటిది మనం ఎంతకాలం ఆగస్టు పదిహేను స్వతంత్ర దినోత్సవం సంబరంగా మనం జరుపుకోవడం, కానీ ఆగస్టు పద్నాలుగున జరిగిన కార్యక్రమం ఏ విధంగా జరిగింది అనే దానిపైన దృష్టి సారించకపోవడం, దాన్ని ప్రధానమంత్రి గారు ఈ కార్యక్రమాన్ని ఆగస్టు పద్నాలుగున విభాజన విభీషిక స్మృతి దివస్ పేరుతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇవాళ నేరుగా కేంద్ర ప్రభుత్వమే మరి ఈ దినం, ఈ ప్రత్యేకమైన దినం మనలోని తరతమ భేదాలు, వైషమ్యాలు, చెడు భావనను నిర్మూలించడానికి స్ఫూర్తినివ్వడమే కాకుండా ప్రజలందరి మధ్య ఐక్యత, సామాజిక సద్భావన మరియు సహానుభూతిని కూడా బలోపేతం చేస్తుంది అనే మెసేజ్ సాక్షాత్తు ప్రధానమంత్రి గారు ఇవ్వడం జరిగింది.
దానికి సంబంధించి ఇవాళ ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటా ఉన్నాం. ఆ రోజు దేశ విభజన వల్ల అనేక నష్టాలు జరిగాయి. ప్రజల యొక్క పోరాటాలకు కానీ త్యాగాలకు కానీ ప్రతీకగా ఈ ఆగస్టు పద్నాలుగు నిలిచిందనేది మనందరికీ తెలుసు. అయినప్పటికీ కూడా ఇవాళ నరేంద్ర మోడీ గారు చొరవ తీసుకునే వరకు ఈ కార్యక్రమాన్ని ఎవరూ నిర్వహించుకోవడం జరగట్లే. గతంలో కాంగ్రెస్ పాలనలో ఆనాడు జవహర్లాల్ నెహ్రూ గారు ప్రధానమంత్రిగా ఏ విధమైన కార్యక్రమాలు చేశారు, ఆ సమయంలో శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు వాటిని వ్యతిరేకంగా ఏ విధంగా వ్యతిరేకించారు అనే విషయం మనందరికీ తెలిసిన విషయమే. అయినప్పటికీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా ఆ రోజు కాంగ్రెస్ పార్టీ చేపట్టిన కొన్ని కార్యక్రమాల్ని స్పష్టంగా వ్యతిరేకించిన సంగతిని కూడా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రోజు కాంగ్రెస్ ఏ విధంగా ముస్లిం లీగ్ని బుజ్జగించింది అనే దానిపైన ఆ రోజు అంబేద్కర్ గారు వ్యతిరేకించడం జరిగింది. థాట్స్ ఆఫ్ పాకిస్తాన్ అనే పుస్తకంలో ఆయన అంబేద్కర్ గారు చాలా స్పష్టంగా ఆనాటి విషయాలపైన ఆయన అభిప్రాయాలు తెలియజేస్తూ ఆనాటి కాంగ్రెస్ విధానాలని తప్పుపట్టిన సంగతిని కూడా మనం అందరం గుర్తు చేసుకోవాల్సిన అవసరం. ఈ విధంగా ఆ రోజు కాంగ్రెస్ తన మనుగడ కోసం ఆ రోజు విభజన కారకులవడం, శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు రాజీనామా చేయడం, అనేక మంది ఆ రోజు లీగల్ ఎక్స్పర్ట్స్ కూడా రాజీనామా చేసిన సంగతిని మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అనేక మంది న్యాయ కోవిదులు దాన్ని వ్యతిరేకించినప్పటికీ ఆ రోజు ఆ కార్యక్రమాన్ని వారు చేయడం జరిగింది. మరి అఖండ భారతావని ముక్కలు చెక్కలుగా అయిపోవడానికి ప్రధానమైన కారణం ఆ రోజు కాంగ్రెస్ పార్టీ. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో బంగ్లాదేశ్ ఏర్పడడం, మన నుంచి పాకిస్తాన్ విడిపోయిన తర్వాత మళ్ళీ బంగ్లాదేశ్ విడిపోవడం, ఇవాళ బంగ్లాదేశ్లో ఉన్న పరిస్థితులు మనం అన్నీ చూస్తూ ఉన్నాం. ఇవాళ అఖండ భారతావని రక్షించగలిగిన సమర్థత, సత్తా ఒక నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీకి ఉంది. దీన్ని మనందరం ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత మనందరిపైన ఉందనే విషయాన్ని మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ, ఇవాళ మనం రేపు ఏదైతే స్వాతంత్ర దినోత్సవం సంబరాలు జరుపుకుంటా ఉన్నామో దానికి ముందు జరిగిన విషాదాన్ని కూడా అందరికీ గుర్తు చేయాలి. ఇప్పుడే వీర్రాజు గారు నేను కింద ఎగ్జిబిషన్ చూస్తున్నప్పుడు ఒక వర్డ్ చూసాం. ఆ రోజు స్త్రీలు అత్యాచారాల నుంచి తప్పించుకోవడం కోసం బావుల్లో దూకి ఆత్మహత్య చేసుకున్నారనే విషయాన్ని అక్కడ స్పష్టంగా చెప్తే, అంటే ఎంత దయనీయమైన పరిస్థితులు ఆ రోజు ప్రజలు ఎదుర్కొన్నారు. అనేక సంవత్సరాలుగా, అనేక దశాబ్దాలుగా సంపాదించుకున్న ఆస్తులు వదిలిపెట్టి శరణార్థులుగా వలసలు వెళ్ళిపోయిన పరిస్థితి, మరి దయనీయమైన పరిస్థితులు ఆ రోజు చోటు చేసుకున్నాయి. వాటిని అందరినీ గుర్తు చేసుకుంటూ వారికి స్మృతికి నివాళులు అర్పించుకుంటూ ఇవాళ ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటా ఉన్నాం. ఈ కార్యక్రమంలో భాగస్వాములు చేసిన జిల్లా పార్టీ అధ్యక్షులకి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.